ఇది
ఇంతవరకు నేను ఒక్కసారి కానీ మన కొట్లలో మందు ఏం కొట్టలే, మొత్తం మన మిగతా మొత్తం కాంచి దీనికి మొత్తం నేను
మొత్తం నికితా ఆయిల్స్ కొట్టినావు. మన నికితా ఆయిల్స్ గురించి మీరు ఏమనుకుంటున్నారు ఒకసారి చెప్పండి. ఇప్పుడు మూడు సంవత్సరాలు వాడినావు కాబట్టి ఇప్పుడు పాడైపోయిన చేను కూడా మనం లాస్ట్లో తిప్పడం జరిగింది కదా.
అసలు ఎక్సలెంట్ అన్న. తిప్పటం జరిగింది. ఇప్పుడు బొబ్బరు వచ్చి ఇసిపెట్టినాను చేను. ఇసిపెడితే నువ్వు నేను మందు పంపిస్తాను, దాన్ని కొట్టి చూడు, నువ్వు కాయలు కోసుకుంటావు అన్నావు. నేను మందు పంపించాను, నేను కొట్టినా కొట్టినా లాస్ట్ కోత ఒక్కటే కోత పదిహేను క్వింటాలు అయినాయి. అసలు చేను ఇసిపెట్టింది నేను రెండు టిప్పులు నేను ఒక్క టిప్పే కొట్టినా ఇంకా
నీకు అప్పుడు ఏంది రెండు ట్రిప్పులు ఏం కొట్టమని చెప్పినా నీకు అది. మొత్తం వచ్చిందంతా కూడా నీకు సెట్ అయిపోయింది కాపు.
సెట్ అయిపోయి ఒక కొద్దిగా కొమ్మ జాగింది అంత పొడుగున, అంటే బొబ్బరితోటి కొద్దిగా ఇచ్చుకుంది, సాగింది, తోటి నిలబడింది, సెట్ అయిపోయి ఒక పదిహేను క్వింటాలు.
ఆ పైన వచ్చిన కాపు అంతా నిలబడ్డది. పదిహేను క్వింటాలు కోసుకోవడం జరిగింది.